Good morning sir.
Good morning అండి.
మీరు సిఎఫ్గా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాం ఎన్ని రోజులు కండక్ట్ చేస్తారు?
నెక్స్ట్ జావలిన్ లో పార్టిసిపేషన్ చేసే వాళ్ళు,
ఈ ప్రోగ్రాంకి వివరాలు తెలియపరచగలరా సార్?
ఈ- ఇది యాక్చువల్గానండి ఇరవై ఎనిమిదవ All India sports meet
men javelin participant please report the circle. అలాగే
సందర్భంగా ప్రతి సర్కిల్ లెవెల్లో స్టాఫ్లో టాలెంటెడ్ పర్సన్స్ని select చేయాలని two days event all ఈవెంట్స్లో indoor games, outdoor games వాళ్ళు ఏదైతే వాళ్ళ టాలెంట్ ఉందో వాళ్ళని పూర్తిగా సెలెక్ట్ చేసి ఈ సెలెక్ట్ చేసి వీళ్ళకి కూడా ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ స్టేట్ లెవెల్ ఫారెస్ట్ స్పోర్ట్స్ మీట్లో చేసిన తర్వాత వీళ్ళని నేషనల్ లెవెల్కి పంపిస్తాము.
volleyball team, volleyball men section volleyball team
ఇది డెహ్రాడూన్లో జరుగుతుంది నవంబర్లోను. సో వాళ్ళకి దానికంటే ముందే మనము ఈ మన సర్కిల్లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. ఆల్ ఆఫ్ సడన్ కాకుండా ఎవరైతే బాగా టాలెంటెడ్గా ఉండి బాగా పనికొస్తారు, మనకి బాగా వీళ్ళు there is a chance to get it a medal, ఆ టైపులో ఉన్న వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళకి కోచ్ని కూడా పెట్టి వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇప్పించగలుగుతాము.
sir, javelin participate చేసే వాళ్ళు.